ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మాస్టర్ సివివి 1868 టు 1922 అంతిమ భాగం. మాస్టరు సివివి గారు స్థాపించిన నవీన యోగ సాంప్రదాయాన్ని భృక్తరహిత తారక రాజయోగం అంటారు. భృక్తమనగా పూర్వకర్మము. దానిని రహితం చేసుకోవటానికి తమకు శరణాగతులై ఆ యోగం సాధించితే తరింపజేసేది రాజయోగం. ఇతర యోగాల్లోని చాలా నియమ నిబంధనలు ఇందులో లేవు. దృఢ విశ్వాసము, సంపూర్ణ శరణాగతితో master CVV, master CVV, master CVV అనే మంత్రం 3 సార్లు ఉచ్చరించి లఘువుగా కళ్ళు మూసుకొని మనస్సును సమర్పించి కలిగే అభిప్రాయాలను గమనిస్తుంటే చాలు. పూర్వకర్మలన్నీ పరిశుద్ధమై రహితమైపోయి లోపల ఉన్నటువంటి ప్రజ్ఞ పరిమిత స్థితి నుండి అంతర్యామి స్థితిని పొందుతుంది. అదే మోక్షము. ఈ నవీన యోగం మొదటి 3-4 ఏండ్లు కుంభకోణం వరకే పరిమితమై ఉండి తర్వాత ఇతర ప్రాంతాలకు, ప్రస్తుతం విదేశాలకు కూడా వ్యాపించింది. మాస్టర్ గారి తండ్రి కుప్పుస్వామి 1912లో కాలధర్మం చెందగా వారిల్లును మాస్టర్ గారు యోగ కేంద్రంగా మార్చారు. 1914 నుండి అక్కడే ఎందరో ఉపదేశం పొంది అద్భుతాలు చేసి ఈ యోగాన్ని ప్రచారం చేశారు. ఈ యోగ మార్గంలో తొలుత మాస్టర్ గారి కుటుంబ సభ్యులు, బంధువులు చేరారు. తర్వాత తదితరులు చేరినారు. ఇట్టి వారందరినీ మీడియంలు అంటారు. అట్టి వారిలో ప్రముఖులు కాంచీపురం ఆంధ్రులు ఆర్ రాధాకృష్ణయ్య, సచ్చిదానంద సరస్వతి, తంజావూరు ప్రాంతీయులు శ్రీనివాసాచారి స్వర్ణయోగి, తిరువాన్కూరు దివాను సిపి రామస్వామి అయ్యర్ సోదరుడు సిఆర్ శ్రీనివాస అయ్యర్, మహదేవ అయ్యర్, తత్వశాస్త్ర ఆచార్యులు అయ్యర్, నరసింహం దంపతులు చెన్నపట్నం, కుంభకోణం సౌరాష్ట్రులు జోషియార్, కొండి దేశియార్, వేటూరి ప్రభాకర శాస్త్రి దంపతులు.
ఒంగోలు లాయర్ ప్రకాశం పంతులు గారి మేనల్లుడు Mynampati Narasimham, Madras tea lawyer Iyer Veturi Chandrasekhara Sastri, Narayana Iyer, బాపట్లవాసి వెలసపూర్ణ సుబ్బారావు, ప్రకాశం పంతులు గారి సోదరుడు టంగుటూరి జానకిరాం, రాచకొండ నారాయణమూర్తి దంపతులు, వావిలికొలను వెంకటరమణారావు, చెన్నపట్నం పద్మనాభముదిలి, రాధాకృష్ణ అయ్యర్, ఎన్ రఘునాథన్ ప్రభుతులు. మాస్టర్ గారి వద్ద ప్రత్యక్షంగా ఈ యోగ విద్య నేర్చిన వారు 31/1/1922 నాటికి 750 మంది. అటు తర్వాత వారి శిష్య ప్రశిష్యుల ద్వారా ఈ నవీన యోగం భారతదేశం పలు ప్రాంతాల్లోనే కాక విదేశాల్లో కూడా వ్యాప్తి పొందింది. మాస్టర్ సివివి గారి వద్ద నేర్చిన వారు కొలది దినాల్లోనే కొందరు జ్ఞానులైనారు, కొందరు రోగాలు ఈతిబాధలు తొలగించేవారైనారు. మాస్టారు గారి పెద్దమ్మాయి అమ్మಣ್ಣమ్మ అత్తవారు చెన్నపట్నం. ఆమె తన అన్న వెంకట్రావుతో పాటు ఉపదేశం పొందింది. చెన్నపట్నంలో ఆమె ఇల్లు ఒక యోగ కేంద్రమైంది. ఒకనాడు అమ్మಣ್ಣమ్మ సమాధి స్థితిలో ఉండగా తన మామ కృష్ణస్వామయ్య 4 దినాల మీద 9 గంటలకు చనిపోతాడనిపించింది. దుఃఖం దిగమింగి ఆమె విషయం మామగారికి చెప్పింది. ఆయన బాగా ఆరోగ్యంగా ఉన్నాడు. కానీ ఆమె లోగడ చెప్పిన భవిష్యత్ సంఘటనలన్నీ నిజాలైనందున కృష్ణస్వామయ్య తన బంధువులందరికీ వార్తలు పంపి అంత్యక్రియలకు కావలసిన ఏర్పాట్లు చేసుకున్నాడు. చనిపోయిన వారి ఇంటే వాకిట్లో కొబ్బరి మట్ట వేయటం ఆనాటి ఆచారం. బంధువులు డాక్టర్లు వచ్చి విడ్డూరం చూసి వేళాకోళం చేశారు. ఆయన 4 దినాల 9 గంటలకు అనాయాసంగా నిరీహంగా దేహం చాలించినాడు. అమ్మన్నమ్మకు వలనే ఈ యోగ సాధకులలో చాలామందికి భవిష్యత్ దర్శనం అలవడింది. అమ్మన్నమ్మ భర్త రామచంద్రరావు చెన్నపట్నంలోనూ, మాస్టారు గారి పెద్ద కొడుకు వెంకట్రావు కుంభకోణంలోనూ యోగ కేంద్రాలు పర్యవేక్షిస్తుండేవారు. ఒకనాడు కుంభకోణంలో మాస్టారు గారి సన్నిధిలో యోగం చేస్తుండిన మాస్టారు గారి రెండవ కొడుకు 15 సంవత్సరాల కృష్ణమూర్తికి మద్రాసులో తమ బావ రామచంద్రరావు సూక్ష్మ శరీరం స్థూల శరీరం నుండి వేరైనట్లు కనపడింది. వెంటనే కృష్ణమూర్తి బయలుదేరి మద్రాసుకు పోయి అక్కగారికి వార్త చెప్పాడు. బాగా ఆరోగ్యంగా ఉన్న రామచంద్రరావు హఠాత్తుగా జ్వరపడ్డాడు. ఆయనకు కూడా తన విషయం తెలిసిపోయింది. భార్యతో తాను బ్రతకనని, అయినా 2 దినాలు స్పృహలోనే ఉంటానని, మందులు మాకు ఏమీ వద్దని చెప్పాడు. అమ్మన్నమ్మ టంగుటూరు జానకిరామ్తో వైద్యం చేయిస్తే రోగి నాడి అందలేదు. ఇంజక్షన్ ఇవ్వబోతే సూది శరీరంలోనికి దిగలేదు. రామచంద్రరావు 2 దినాలు దివ్య ప్రజ్ఞతో అనేక పరలోక రహస్యాలు, జ్ఞాన విషయాలు తెలుసుకొని తనను పరామర్శింపవచ్చిన వారికి చెప్పి స్థూల శరీరం విడిచిపెట్టినాడు.
మాస్టర్ సివివి గారి విగ్రహం పరమాకర్షంగా ఉండేది. సువర్ణ ఛాయగల సున్నిత దేహం, రాజసముట్టిపడే మీసాలు, సుకుమారము సున్నితత్వము అయిన కంఠస్వరము, పట్టుధోవతి గూడకట్టు, నష్టం తుడుచుకోవటానికి మరలో దోపుకున్న రంగు చేతి రుమాలు, చేతికి వెలగల గడియారం, దానికి బంగారు గొలుసుతో యోగి రాజుగా వెలిగిపోయేవారు. వారిది చాలా లఘుభోజనం. కాఫీ మాత్రం ఎక్కువసార్లు తాగేవారు. ఏటేటా మే డిసెంబర్ మాసాల చివరి వారంలో జరిగే జనరల్ కాల్ సమావేశాలకు ఈ యోగ శిష్యులందరూ శ్రీవారి సన్నిధిలో చేరేవారు. మాస్టర్ గారు యోగ శిష్యులతో ఇష్టాగోష్ఠి చేస్తూ వారి అనుభవాలు వింటూ అవసరమైన సవరణలు సూచించేవారు. 1921 డిసెంబర్ జనరల్ కాల్ సమావేశంలో మాస్టర్ గారు తాము వచ్చిన పని ఇక అయిపోయిందని, తాము ఇక తెరచాటుకుపోతున్నామని, తాము వేసిన బీజం పెరిగి పెద్దదై వృద్ధిలోకి రావటానికి మీడియంస్ యొక్క స్వయం కృషిపై ఆధారపడి ఉంటుందని ముందుగానే హెచ్చరించారు. 10/5/1922 రాత్రి 10 గంటలకు శ్రీవారికి ఎక్కిళ్లు ప్రారంభమైనాయి. అప్పుడు కొడుకులు బిడ్డలు ఎవరూ చెంతలేరు. వెంకమ్మ గారు పోతరాజు నరసింహం గారు వైద్యం చేయించడానికి ప్రయత్నిస్తే మాస్టర్ గారు నిరాకరించి ప్రాణాలు విడిచేశారు. మీడియంలు మాస్టర్ గారి కోసం ప్రార్థనలు చేసినారు. వెంకమ్మ గారు కూడా ఎంటీఏను ప్రార్థించినారు. ఒక గంట తర్వాత మాస్టర్ గారు కళ్ళు తెరిచి, నేను చనిపోయినా తిరిగి రాగలనని ఇప్పటికైనా మీకు నమ్మకం కలిగిందా అని నవ్వారు. 2 దినాల తర్వాత 12/5/1922 నాడు సాయంకాలం దుందుభి సంవత్సరం వైశాఖ బహుళ పాడ్యమి శుక్రవారం మాస్టర్ గారు స్వేచ్ఛగా శరీరం చాలించారు. మాస్టర్ గారు తిరిగి వస్తారేమో అని మరలా అందరూ ప్రార్థనలు చేసినారు. కానీ వారు మాత్రం రాలేదు. మర్నాడు కొడుకులు అంత్యక్రియలు చేశారు. అకాల వర్షం మూలంగా వారి చితాభస్మం కావేరిలో కలిసిపోయింది. వారు నేర్పిన నూతన యోగమే అఖండ కావేరీ అయింది. వారి భౌతిక రూపం మన కన్నుల ముందు లేకున్నా నవీన యోగ రూపంలో వారు చిరంజీవులు. 22/5/1922 నాడు మాస్టారు గారి సూక్ష్మ శరీరం వెంకమ్మ గారికి దర్శనమైంది.
మాస్టర్ సివివి గారు తమ భృక్తరహిత తారక రాజయోగంలో సాధకులకు తీరు తీరు కోర్సులు రూపొందించారు. సాధకుల యోగాభివృద్ధి కోసం మెర్చరీ ఈ కోర్సుని వేరువేరు మరి చేయవలసిన 12 కోర్సులు, గ్రహశక్తులను అదుపు చేయటానికి వేరువేరు బోరింగ్సు మరియు రెగ్యులేషన్సు, నక్షత్రాలకు, దేవతలకు, ఋషులకు, గ్రహణాలకు రెగ్యులేషన్సు రూపొందించడమే కాక 12,000 అమెండ్మెంట్స్ గల స్పెషల్ కోర్సుకు కూడా రూపకల్పన చేశారు. అదొక మహాసముద్రం. మాస్టర్ గారి తర్వాత వారి జ్యేష్ఠ కుమారుడు సిఏ వెంకట్రావు కొంతకాలం యోగ కేంద్రం నిర్వహిస్తూ తర్వాత ఆయన 28/5/1924 నాడు హఠాత్తుగా పోయినాడు. కొంతకాలం యోగ కేంద్రం మూలపడింది. పోతరాజు నరసింహం గారు 1931 దాకా తమ ఇంట్లో యోగ కేంద్రం నడిపారు. వారు చెన్నపట్నానికి తరలిపోవడంతో మరలా అది ఆగిపోయింది. కొన్నాళ్ళ తర్వాత యోగ కేంద్రాన్ని పునరుద్ధరించి Venkatachalapathi, NRBV, D Mahadevayyar, TS Ramanujam పూర్వ వైభవాన్ని తలపింపజేశారు. మాస్టారు గారి చరిత్రకు, వారి నవీన యోగానికి సమగ్రత కూర్చిన వారు మాతృశ్రీ వెంకమ్మ గారు. కాంచీపుర నివాసులైన మద్దూరి అప్పయ్య పంతులు సుబ్బమ్మల పుణ్యం పండి 29/9/1894 నాడు జన్మించిన వెంకమ్మ 1906లో మాస్టారు గారికి రెండవ ధర్మపత్ని అయినారు. మేడం బ్లావెట్స్కీయే వెంకమ్మగా అవతరించి మాస్టారు గారి నవీన యోగానికి సమగ్రత్వం కూర్చారు. మాస్టారు గారు నిర్వహించిన అన్ని యోగానుష్ఠానాలలోనూ ఆయమ్మ ప్రముఖ పాత్ర నిర్వహించినారు. అందుకే ఆమెను టీఎం ట్రాన్స్మీడియం ముఖ్యోపకరణం అని అంటారు. అమ్మగారి శరీరాన్ని, ఆత్మను మాస్టారు గారు తమ ఆధీనంలో ఉంచుకొని ఇతర లోకాల్లోని విశేషాలు తెలుసుకునేవారు. అమ్మకు తమిళం మాట్లాడవచ్చును, తెలుగు చదవను వ్రాయను వచ్చును. ట్రాన్స్లోకి వెళ్ళినప్పుడు స్వచ్ఛమైన ఇంగ్లీషు అనర్గళంగా మాట్లాడేవారు. అమ్మ కడుపున పుట్టిన సంతానం చందు, కమల, మంజుల, భుక్తారావులు. మగపిల్లలిద్దరూ చిన్నతనంలోనే పోయారు. మాస్టారు గారి శిష్యులందరూ అమ్మ కానక కన్న సంతానం. మాస్టారు గారు పోయిన తర్వాత అమ్మ 1940 దాకా నిరంతర యోగ సమాధిలో ఉండారు. 1940 తర్వాత ఆమె తమ పెద్ద కూతురు కమల, అల్లుడు కృష్ణస్వామితో నాగపురంలో కొంతకాలము, చిన్న కూతురు మంజుల, చిన్నల్లుడు వేణుగోపాల్తో కుంభకోణంలో కొంతకాలము గడుపుతూ మధ్య మధ్య ఆంధ్ర ప్రాంతపు యోగుల సాధకుల ఇళ్ళు చుట్టి వచ్చేవారు. యోగ సాధకులందరూ అమ్మ బిడ్డలే. ఆమె ఎడ అందరికీ ప్రేమ, గౌరవమును. యోగగోష్ఠుల్లో అమ్మ చాలా విషయాలు చెప్పేది. అమ్మ యోగోపదేశం చేసిన వారిలో ప్రథములు ఉన్నవ లక్ష్మీనారాయణ గారు.
అమ్మ 1959లో నాగపురంలో ఉండగా కుంభమేళాకు వెళ్ళవలసిందని, ఆమె దర్శనానికి 100 మంది ఋషులు వస్తారని మాస్టారు గారి దివ్యాదేశమైంది. ఇటార్సీ నుండి ప్రయాగకు వేగంగా నడుస్తున్న రైలు బండిలో మధ్యరాత్రి ఋషులు వచ్చి అమ్మను దర్శించిపోయారు. మాస్టారు గారి ఆదేశం ప్రకారం అమ్మ గయా ప్రయాగల్లో పితృవిధులు నిర్వహించారు. అమ్మ 65 సంవత్సరాల నిండు యోగ జీవితం గడిపి 16/7/1961 నాడు దేహం చాలించారు. మాస్టారు గారి నవీన యోగ కేంద్రాలు ఆంధ్రదేశంలో చిత్తూరు, ఒంగోలు, రాజమండ్రి, వరంగల్లు, హనుమకొండ, తిరుపతి, గుంటూరు, తెనాలి, గోవాడ, నిడుబ్రోలు, గురజాల, ఆదోని, కర్నూలు, విజయవాడ, బాపట్ల, విశాఖపట్నం, పిడుగురాళ్ల, హైదరాబాదుల్లో ఉన్నవి. ఈ యోగ మార్గానుయాయులందరికీ కుంభకోణంలో మాస్టారు గారి ఇల్లు పవిత్ర క్షేత్రం. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.